ఇప్పుడే మా వాడికి అయితే స్నానం చేయించినాము. మా వాడికి స్నానం చేయించే బదులు ఒక పెళ్లి కూతురునైతే రెడీ చేయొచ్చు, అంత టైం పడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే నేను వంట రూమ్ అంతా క్లీన్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా క్లీన్ చేసే పని అయితే స్టార్ట్ చేసినాను, చూపిస్తాను చూడండి మీకు. ఇంక ఇక్కడ ఉన్న రైస్ కుక్కరు, మిక్సీ ఇవన్నీ తీసేసి ఇంకా అక్కడైతే పెట్టేసినాను. ఇంకా ఇదంతా వాటర్తో క్లీన్ చేయాలి, అలాగే సర్పు కానీ ఏదైనా కానీ వేసి. ఇంకా వంట చేసినప్పుడు ఇక్కడ ప్రతిసారి ఆయిల్ అంతా ఎగురుతూ ఉంటుంది కదా, ఇదంతా కూడా వాటర్తో క్లీన్ చేస్తే సరిపోతుంది. ఈరోజు పైన వర్క్ కూడా చేస్తున్నట్టున్నారు, అందుకనేసి ఆ సౌండ్ అనేది ఎక్కువ డిస్టర్బెన్స్గా ఉంది. ఇంకేం చేద్దాం, తప్పదు. మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మా లక్కీ పడుకొని ఉన్నాడు, మా పాప అయితే ఇంకా నోట్బుక్లో ఏదో రాసుకుంటూ ఉంది. ఇంకా నేనైతే బయటికి వెళ్తూ ఉంటే ఇంతలోనే కిందింటి ఆంటీ వచ్చేసి కొన్ని బాటిల్స్ అయితే అడిగింది. ఆ బాటిల్స్ నేను అదే పనిగా ఎత్తి పెడతా ఉంటాను, ఎందుకంటే వాళ్ళకి పెట్రోల్ పోసుకోవడానికి అందు యూజ్ అవుతాయి అని చెప్పి చాలాసార్లు అడిగింది. అందుకనేసి ఆ బాటిల్స్ అయితే ఇప్పుడు మళ్ళీ నేను తీసుకొచ్చి ఆంటీకి అయితే ఇచ్చినాను. ఇక్కడైతే నైట్ వేసిన వాషింగ్ మిషన్ ఇప్పుడైతే బట్టలన్నీ బెడ్షీట్స్ అన్నీ ఆరబెట్టేసాము.
ఆహా లేదంటీ, కడగాల ఇదంతా.
ఇంకా ఇలా ప్రతిరోజు బెడ్షీట్స్ అనేటివి అన్నీ వాష్ చేస్తూ ఉన్నాను, ఎందుకంటే ఎవరైనా గెస్ట్లు అందు వచ్చినప్పుడు అందు డస్ట్ అదంతా ఉండకూడదని చెప్పేసి నీట్గా అంతా ఇప్పుడే అన్నీ రెడీ చేసేస్తున్నాను. ఈ బాటిల్స్ అయితే ఆంటీకి ఇచ్చేసాను. ఇక్కడ పేపర్స్ అయితే నేను వంట రూమ్లో క్లీన్ చేశాను కాబట్టి అక్కడ పరచడానికి అయితే తీసుకెళ్తా ఉన్నాను. ఈ వంట రూమ్ ఏంటో కానీ ఎంత క్లీన్ చేసినా ఇక్కడ వైట్ స్టోన్ అనేది ఉంది, దానికి బండలకి అది అలాగే కనిపిస్తూ ఉంది.
ఇప్పుడైతే నేను మళ్ళీ షాపింగ్కి వెళ్ళాలి, నాకు శారీ కొనుక్కొని రావాలన్నమాట. ఇంక ఇక్కడైతే వంట రూమ్ అంతా క్లీన్ చేసేసినాను. నాకైతే దాదాపు ఇదంతా క్లీన్ చేసేసరికి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. అంతా ఆయిల్ అంతా ఎగిరి అంతా డస్ట్ ఎక్కువ ఉన్నింది ఇదంతా. ఇప్పుడైతే ఏం లేదు, అంత నీట్గా క్లీన్ చేసేసినాను. ఇంక ఈ స్టవ్ కూడా క్లీన్ చేయడానికి వన్ అవర్ పట్టింది. సబీనా అలాగే వచ్చేసి ఈనో, ఇంకా తర్వాత ఇంకోటి ఏంటబ్బా, ఈనో సబీనా బట్టల సబ్బు ఉంటుంది కదా, అది అన్నీ వేసి బాగా అయితే క్లీన్ చేసేసి నీట్గా వచ్చేసింది. నాకు తెలియదు వాటర్తో కడిగితే ఏదన్నా పాడవుతుందని చెప్పేసి నేను ఎప్పుడు చూసినా ఈ పైన పైనే అంతా క్లీన్ చేసేదాన్ని. ఇంకా కిందింటి ఆంటీ చెప్తే వాటర్ వేసి కడిగినా ఏం కాదులేమ్మా అంటే ఇంకా వాటర్తో నీట్గా అంతా కడిగేసి పెట్టేసిన. ఫైనల్గా అయితే ఇట్లా వచ్చింది. ఇంకా వంట రూమ్ అంతా ఇలాగంతా క్లీన్ చేసేసుకొని ఇంక ఇక్కడైతే పేపర్లు కూడా పరిచేసి ఒకేసారి పెట్టేసిన. ఇంకా కొన్ని ఇక్కడ క్లీన్ చేసేటి ఉన్నాయంటే సామాన్లు, ఇది ఇది వచ్చేసి రైస్ కుక్కర్ కూడా క్లీన్ చేయాలి నీట్గా. ప్రజెంట్ అయితే ఆ అన్నం పెట్టేసిన నేను, మళ్ళీ ఇంక ఇవి క్లీన్ చేసుకుంటా ఉంటే అన్నంకి లేట్ అవుతుంది అని చెప్పి ఇంకా ఇక్కడైతే ఇవన్నీ ఆల్రెడీ ముందే సర్దుకున్నాను. ఇంక ఇక్కడ ఎప్పుడు మా పాపకి స్నాక్స్ ఐటమ్ ఉంటాయి ఇక్కడ, ఇంకా అదొక్కటి చేయాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇది లోపల లోపల కూడా అంతా ఇట్లా క్లీన్ చేసేసి నిన్న తెచ్చుకున్నాము ఈ సామాన్లు అయితే. ఎప్పుడన్నా ఎవరైనా గెస్ట్లు వస్తే మాకు కొత్త ప్లేట్లు కూడా ఏం లేవు, అన్నీ వాడినట్టే ఉంటాయి. ఇంకా దానిలో పెట్టడం ఇష్టం లేక నైట్ అయితే వెళ్ళి ఈ స్టీల్ సామాన్లు ఇట్లా కొన్ని గ్లాసులు ఇంకా అయితే తెచ్చాము. ఇంక ఇవైతే గాజు గ్లాసులు. ఇంక ఇవి ఓపెన్ చేస్తే ఇప్పుడు మా వాడు వచ్చి అన్నీ పీకుతాడని చెప్పి చేయలేదు. ఒక షార్ట్ వీడియోలో అయితే అవి ఎట్లున్నాయి అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇలా అయితే ఇల్లంతా గ్లాసులన్నీ క్లీన్ చేసుకొని ఇలా అయితే సర్దుకున్నాను. గ్లాసులు అయితే ఎంత క్లీన్ చేసినా కానీ ఆ మరకలు అనేది ఎందుకు అట్లా పోవట్లేదు. మళ్ళీ కాలినేసి క్లీన్ చేయాలి అంతా. ప్రజెంట్ అయితే ఇట్లా తొందర తొందరగా కంప్లీట్ చేసుకున్నా. ఇంక ఇక్కడ బూజులు మొత్తం దులిపేసిన. ఇంకా ఫ్యాన్లు వచ్చేసి ఫైనల్గా మా ఆయన లాస్ట్ రోజు అయితే తుడుస్తాడు. ఇంకా బర్త్డేకి వన్ డే ఉందనంగా ఫ్యాన్లు మొత్తం అన్నీ తను క్లీన్ చేస్తాడు, ఎందుకంటే అవి హైట్లో ఉంటాయి కాబట్టి నాకు అందవనేసి. ఇంకా లాస్ట్ రూమ్ వచ్చేసి నిన్ననే క్లీన్ చేసుకున్నా. ఇది నిన్నటి వీడియోలో చూపించినానో లేదో తెలియదు, అందుకే మళ్ళీ చూపిస్తున్నా. ఇంకైతే ఇక్కడ లాస్ట్ రూమ్ అయితే ఇది డేటాలు కంఫర్ట్ అన్నీ ఇక్కడ పెట్టేసుకుంటూ ఉంటాము. ఒక్క ఒక్కదాని తర్వాత ఒకటి చేస్తుంటే ఉంటుంటుంది ఏదో ఒక పని అయితే. నాకైతే వన్ వీక్ నుంచి రెస్టే లేదు మా వాడి బర్త్డే కోసం అని చెప్పి కష్టపడతానే ఉన్నా, అవి క్లీన్ చేసుకునేకి ఇవి క్లీన్ చేసుకునేకి. ఇంకా ఫైనల్గా మాకైతే ఇక్కడ తాడు లాంటిది అయితే ఏం లేదు. ఫస్ట్ అయితే తాడు ఫస్ట్ అయితే ఒకటి ఇక్కడ తాడు లాంటిది ఉన్నింది. పైన వాళ్ళు గవాసి క్లోజ్ చేసినారు. ఆ గవాసికి ఇదిగో ఇటుపక్క ఈడ డోర్ ఉంది కదా, ఆ డోర్కి రెండు కట్టి ఉన్నాయి తాడులు. ఎప్పుడైనా వర్షం అంద పడినప్పుడు ఇంట్లోనే బట్టలు అయితే ఆరేస్తూ ఉంటి. ఇంక ఇప్పుడు అవి లేవు కాబట్టి ఇంకా బయటే ఆరబెడతా ఉన్నాను బట్టలన్నీ అనేసి. ఇంకా ఇదిగో చూడండి, మీకు షార్ట్ వీడియోలో అయితే చూపించిన నేను గవాసి, మళ్ళీ ఇప్పుడు చూపిస్తాను చూడండి. కెమెరా ఇట్లా తిప్పితే కనిపిస్తుంది. ఆ గవాసి అనేది క్లోజ్ చేసినారు. అప్పుడైతే ఎంత ఎల్తర్ వస్తుందంటే బాగుండింది. ఇంకా ఇప్పుడు పైన రూమ్ పడడం వల్ల అసలు ఎల్తరే ఉండదు, ఎనీ టైం ఇంట్లో లైట్లు అయితే ఉండాలా. ఇంకా వాషింగ్ మిషన్ కూడా ఇప్పట్లో అయితే కొత్త తీసుకోలేదు, ఇంకొక వన్ మంత్ అయితే అదే యూజ్ చేయని మా ఆయన అయితే చెప్పినాడు. అందుకనేసి సరేలే ఉన్నిలే వన్ మంత్ కదా వాడుకుంటాలే ఏమవుతుంది అని చెప్పి స్టాండ్ లాంటిది అయితే ఒకటి ఏదో పెట్టేసినాడు ప్రజెంట్ అయితే. ఇంకా ఈ రూమ్ వచ్చేసి ఇంకొకటి లాస్ట్లో ఆ బాటిల్స్ అవన్నీ తప్ప ఇంకేం లేవు. ఇంకా ఇక్కడైతే ఈ బట్టలు ఉన్నాయి. ఈ బట్టలు వచ్చేసి నైట్ మొత్తం అన్నీ సర్దుకోవాలి. ఎంత టైం అయినా సరే మా వాడు పడుకున్న తర్వాత అయినా వచ్చి అన్నీ సర్దేసుకొని ఎత్తిపెట్టుకోవాలా. ఇంకా తర్వాత నేను వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ప్రతి పని చేసుకున్నది అంతా నేను వీడియో అయితే తీయలేకున్నాను. ఇంకా అందులోనూ అన్నం టైం అయింది, వద్దు ఇప్పుడే అన్నం టైం అయింది, అన్నం తినేసి తర్వాత కాల్చింటే తిందువు. ఇంక ఈరోజు మా పాపని స్కూల్కి కూడా పంపించలేదు, నాకు హెల్ప్ చేస్తుందని చెప్పి. హెల్ప్ గురించి కాదు కానీ మా బాబుని నాకు అడ్డు రాకుండా కాసేపు అలా ఆడించుకుంటే చాలు, నేను వర్క్ అంతా చేసుకుంటాను అందుకనేసి. ఇంకా ఎగ్జామ్స్ కూడా ఏం లేవని అంటే అందుకు పంపిలే, లేకపోతే మా పాప స్కూల్ పోకోకుండా ఒక్క రోజు కూడా ఉండదు, పోతా పోతా అని సతాయించది నన్ను.
సరే అన్నం పెడతా నీకు, ఇంకా మళ్ళీ మనము అడిగిపోయి షాపింగ్కి తెచ్చుకుందాం. ఇంకా నీకు ఇంకా డ్రెస్ ఓకే కదా? అదే దసరాకి కొన్నింటే వేసుకోలే కదా, అది అది వేసుకుంటావు కదా, వెయిట్ మోస్తావు కదా. తల ఊపేది కాదు,
సరే వస్తా.
మోస్తావు కదా. వేరేది ఏమన్నా తీసుకోమంటావా?
వేరేదంతా అంత బాగుండే డ్రెస్సులు అంటే
నీకు అదే నచ్చిందా?
నచ్చింది.
సరేలే అయితే. ఓకే ఫ్రెండ్స్, ప్రతి వీడియోలోనూ మా బాబు బర్త్డే బర్త్డే అని చెప్తా ఉన్నాను కదా. ఆ బర్త్డే ఎప్పుడే కాదు, ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ డే రోజు అనమాట. పాపం మా వాడు ఇంకా వాడు పెద్ద అయ్యే కొద్దీ వాడికి హాలిడే ఇస్తానే ఉంటారు, చాలా ఫీల్ అవుతాడు అనుకుంటున్నా నేనైతేనా. క్రిస్మస్ రోజు పుట్టిన వాళ్ళందరూ అంతే పాపం, చాక్లెట్లు అవి షేర్ చేసుకోలేరు ఫ్రెండ్స్తో. ఒకవేళ నెక్స్ట్ డే ఏమైనా జరుపుకుందామంటే ఆ ఫీల్ అనేది పోతుంది. పాపం మావాడు క్రిస్మస్ రోజు పుట్టినాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్గా మా వాడి బర్త్డే డేట్ అయితే చెప్పేసినాను. ఆ రోజైతే మీరు మా బాబుని ప్రతి ఒక్కరూ ఆశీర్వదించాలా, మీ బ్లెస్సింగ్ అనేది మా బాబుకి కావాలి ఫ్రెండ్స్. ఇంకా మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని వచ్చే వీడియోస్ అన్నీ కంటిన్యూగా చూస్తూ ఉండండి. ఇంకా బాబు వీడియోస్ కూడా నేను సెలబ్రేషన్, బర్త్డే సెలబ్రేషన్ ఇవి అన్నీ పోస్ట్ చేస్తాను. ఇంకా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నం తింటున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే మా బాబు పడుకున్నాడు, మళ్ళీ వాడు లేస్తే ఇంకా తిననివాడు, ఇంకా దగ్గర దగ్గరికి వస్తానే ఉంటాడు, ప్లేట్ లాగుతూనే ఉంటాడు అని చెప్పి. హాయ్ చెప్పు. మా పాపకి మాటలు రావు. వర్క్ అంతా ఇప్పుడు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. అసలు నాకైతే ఈరోజు ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది. ఆ బూజులన్నీ దులిపేసరికి మొత్తం తల అంతా నొప్పిస్తుంది. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ నాకు తీయడం వచ్చు కానీ పెట్టడం అయితే చేత కాదు. అందుకనేసి ఆ పాలు వచ్చేసి నేను రైస్ కుక్కర్లో పెట్టుకున్నాను బూస్ట్ తాగేకి. ఇంకా ఇప్పుడైతే ఈవినింగ్ అయిపోయింది బాగా. ఇంకా షాపింగ్కి అయితే వెళ్తాను ఇప్పుడు కన్ఫర్మ్గా అయితే వెళ్ళడం అయితే. అలాగే మా లక్కీకి నా బ్లేజర్ పెట్టించుకోవడానికి వెళ్తాం కాబట్టి ఒకేసారి నా శారీ షాపింగ్ అయితే చేసుకొని వచ్చేస్తాను. అలాగే ఇంకా లేడీస్ కార్నర్ కూడా వెళ్తాను, ఏదైనా లేటెస్ట్కి కావాలనేది తీసుకొచ్చుకుంటాను. రేపటి వీడియోలో ఏం తెచ్చుకుంటానో మీకైతే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవాళ వీడియో అయితే ఇదే. ఇంక ఇప్పుడైతే నేను నాకు తెలిసి రైస్ కుక్కర్లో పాలు కంచేది నేను ఒక్కదాన్ని అనుకుంటా. కాగుతాయి చూడండి. నాకు ఇప్పుడు హెడేక్ వస్తుంది. ఇక్కడేమో నాకు గ్యాస్ స్టవ్ పెట్టడం రాదు, తీయడం మాత్రం వస్తుంది. ఎలా ఫిట్ చేస్తారో తెలియదు, నాకు భయం వేస్తుంది అనమాట. అందుకనేసి ఇంకా పాలు వచ్చి రైస్ కుక్కర్లో పెట్టుకొని ఇప్పుడు బూస్ట్ అయితే తాగుతున్నాను. ఫుల్ హెడేక్ అయితే మధ్య మధ్యలో వ్లాగ్ అనేది స్టాప్ చేసినాను. మా వాడైతే అడ్డు వస్తానే ఉన్నాడు ఫ్రెండ్స్. ఇప్పుడే మా వాడికి అయితే స్నానం చేయించినాము. మా వాడికి స్నానం చేయించే బదులు ఒక పెళ్లి కూతురుని అయితే రెడీ చేయొచ్చు, అంత టైం పడుతుంది. ఈ షర్ట్ వేయడానికి ఎంతసేపు పడుతుందో వీనికైతేనా.
అది అక్క వచ్చింది చూడు, కాళ్ళు మొహం కడుక్కొని వచ్చింది. పోదాం నాన్న, అదో అక్కకి తల తొగేసి పోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా వాడైతే ఇంకా ఫుల్ నిద్ర వచ్చేస్తుంది, వీడికి స్నానం చేపిస్తానే.